హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే స్వీట్ అన్నమాట, డబల్ కా మీఠా స్వీట్ చేయబోతున్నాను. వీడియో మొత్తము కూడా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. కంప్లీట్గా మీరు ఈ వీడియో చూసినట్లయితే మీకు స్టెప్ బై స్టెప్ నేను మొత్తం స్టెప్ ప్రాసెస్ అంతా చూపించాను. సో మీరు చూసేయండి, చాలా టేస్టీగా ఈజియెస్ట్గా చేసేసుకోవచ్చు. స్వీట్ ఇష్టం ఉన్న వాళ్ళు ఈ వీడియోని లైక్ చేయండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ బ్రెడ్ పీసెస్ తీసుకున్నాను నేను, ఫైవ్ ప్రీ ఫైవ్ తీసుకున్నాను, ఫోర్ పీసెస్ తీసుకున్నాను, ఫోర్ are five మీ ఇష్టం, ఎన్నైనా తీసుకోవచ్చు. నేనైతే ఇన్ని తీసుకున్నాను. ముందుగా ఈ బార్డర్స్ ఉంటాయి కదా బ్రౌన్ కలర్, అవి తీసేసేయాలి. మొత్తం ఫోర్ సైడ్స్ కట్ చేసుకొని పక్కకు తీసుకోవాలి. అలాగే ఈ మిగిలిన బ్రెడ్ పీసెస్ అన్నీ కూడా కట్ చేసుకొని బార్డర్లన్నీ పక్కకు తీసుకోవాలి. ఇలా ఇవి వేస్తే బాగుండదనమాట. సో ఓన్లీ వైట్ కలర్ ఉన్న బ్రెడ్ మాత్రమే తీసుకోవాలి. దీనికి మీరు మిల్క్ బ్రెడ్ తీసుకుంటే చాలా బాగుంటుంది, ఈ స్వీట్కి టేస్టీగా ఉంటుంది. సో ఇలా తీసి పెట్టుకున్న దాన్ని మనం చిన్న చిన్న పీసెస్గా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని బ్రెడ్ పీసెస్ని మొత్తం మనము వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక్కొక్క పీస్ని ఫోర్ పీసెస్గా కట్ చేసుకొని అన్ని పీసెస్ని రెడీగా పెట్టుకోవాలి. ఇవి కోసిన వెంటనే మనము ఫ్రై చేసుకోకూడదు, కాసేపు ఇది కొంచెం ఆరనివ్వాలి. కొంచెం పక్కకు పెట్టేస్తే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత మనము వేయించుకోవాలన్నమాట, ఫ్రై చేసుకోవాలి. కొంచెం గట్టిగా పడేంత వరకు అనమాట. బ్రెడ్ పీసెస్ కొంచెం డ్రై చేసినట్లయితే మనకి బాగుంటుంది. దాని తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులో నేను గీ వేస్తున్నాను, ఒక రెండు స్పూన్ల దాకా. అది వేడెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి బ్రెడ్ పీసులను అందులో వేసేసుకొని హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం లో అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఇవి వేపుకోవాలి. మాడకూడదు అనమాట, మాడితే టేస్ట్ అంతా కూడా మారిపోతుంది, ఏం కూడా బాగుండదు. మంచిగా గోల్డెన్ కలర్ రావాలి. ఇలాగా బాగా నూనె నెయ్యిలో నూనెలో కాకుండా ఇలా గీలో చేసుకుంటే కన్నా చాలా టేస్టీగా సాఫ్ట్గా ఉంటుంది తినడానికి, అలాగే చాలా బాగుంటుంది. మధ్యలో మధ్యలో మనకి నూనె తక్కువైంది అనిపిస్తే కొద్ది కొద్దిగా గీ వేసుకొని చేసుకోండి. మీకు గీలో ఇష్టం లేకపోతే ఆయిల్లో కూడా ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ గీ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. సో చూస్తున్నారు కదా, మెల్లగా మీడియం టు లో ఫ్లేమ్లో చేసుకుంటే అన్నీ కూడా ఈక్వల్గా మనకి ఫ్రై అవుతాయి, ఒకే కలర్ వస్తాయి. హై పెట్టుకుంటే త్వరగా మాడిపోయేస్తాయి అన్నమాట. ఇలాగా మనం చేసేసుకొని మొత్తం అన్నీ తిప్పుకోవాలి. తిప్పుకుంటూ చూసుకొని నూనె తక్కువ అయినట్లయితే మధ్యలో మధ్యలో అయితే గీ యాడ్ చేస్తూ ఉండాలి. ఇక్కడ నేను మధ్యలో తక్కువ అయిందనేసి మళ్ళీ కొంచెము వన్ స్పూన్ లేదా టూ స్పూన్స్ అలా మనం చూసుకొని వేసుకుంటూ మంచిగా కాల్చుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వెయిట్ చేసి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ గోల్డెన్ కలర్ వచ్చేసింది కదా, ఈ మాత్రం వస్తే సరిపోతుంది, మరి ఎక్కువ మాడిపోతాయి. ఇంకా ఇది ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్, ఒక గిన్నెలో పాలు తీసుకున్నాను. మీకు ఇది ఈ పాలు వచ్చేసి కొంచెం ఫ్యాట్గా ఉండేలాగా చూసుకోండి. అంటే ఎక్కువ నీళ్ళ పాలు కాకుండా కొంచెం మందం పాలు తీసుకున్నట్లయితే మనకు బాగుంటుంది. ఇది మన పాలు వచ్చేసి బాగా మరిగించాలి. మరిగించి అంటే బాగా ఒక సగం పాలు రావాలన్నమాట. ఒక గిన్నె ఒక హాఫ్ గిన్నె తీసుకున్నాం అనుకో పాలు, ఒక దాంట్లో సగానికి సగం మనకు వచ్చేంత వరకు బాగా పాలను మరిగించుకొని క్రీమీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఇలా స్పూన్తో తిప్పుకుంటూ చేసుకోవాలి. వచ్చేసిన తర్వాత ఇది మనం పక్కన పెట్టేసుకోవాలి. దాని తర్వాత మళ్ళీ అదే కడాయిలో ఇక్కడ నేను ఒక కప్పు వాటర్ వేస్తున్నాను, సగం కప్పు షుగర్ వేస్తున్నాను. మీరు ఇందులో పౌడర్ షుగర్ అయినా తీసుకోవచ్చు, లేదా నార్మల్ షుగర్ అయినా తీసుకొని ఇందులో వేసుకొని అది బాగా కరగనివ్వాలి. మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం స్వీట్ ఎక్కువ వేసుకోవచ్చు, మీడియం అయితే మీడియం అనమాట. ఇక్కడ నేను కలర్ వేస్తున్నాను, అది మీ కంప్లీట్గా ఆప్షనల్. కలర్ యాడ్ చేస్తే చేయొచ్చు, లేకపోతే లేదు. నేను జస్ట్ కొద్దిగా వేసాను అంతే. తర్వాత ఇది బాగా షుగర్ అంతా కరిగిన తర్వాత మనకు ఎక్కువ పాకం రావాల్సిన అవసరం అయితే లేదు. ఈ సిరప్ జస్ట్ జోమ్ జోమ్గా అంటుకుంటూ ఉంటే మన ఫింగర్స్కి మనకి సిరప్ సిరప్ అనేది రెడీ అయిపోయినట్లు. ఈ సిరప్ వన్స్ రెడీ అయిన తర్వాత మనము ఫ్రై చేసుకున్నటువంటి బ్రెడ్ పీసులు ముక్కలన్నీ కూడా ఇందులో వేసేసుకొని మీడియంలో పెట్ సిమ్లో పెట్టుకోవాలి కంప్లీట్గా. పెట్టుకొని ఈ సిరప్ అంతా కూడా ప్రీ పీసెస్కి బాగా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. అంతవరకు మనం వెయిట్ చేసి సిమ్లోనే పెట్టుకొని చేసుకున్నట్లయితే ఆ బ్రెడ్ ముక్కలకంతా కూడా ఆ సిరప్ బాగా అంటుకుంటుందన్నమాట. ఇలా మొత్తం అంటుకున్న తర్వాత మనం పాలు కూడా కాంచి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ మొత్తం సిరప్ అయిన తర్వాత ఆ పాలను కూడా కొద్దిగా ఇందులో వేసుకోవాలి. ఇంకా బాగా ఇక్కడ కొంచెమే ఉన్నాయి కదా, ఇప్పుడు నేనైతే పాలు యాడ్ చేస్తున్నాను. కొంచెం పాలు యాడ్ చేసి బాగా మీకు కావాలంటే ఇలాగే పీసెస్గా పెట్టుకోవచ్చు, లేదంటే నేను చూపిస్తున్న విధంగా కొంచెం బాగా గరిటె సహాయంతో ఒత్తుకున్నట్లయితే ఆ సిరప్ కానీ పాలు కానీ బ్రెడ్లోకి వెళ్ళి సాఫ్ట్గా అయిపోతుంది.
మాకొద్దు అనుకుంటే అలాగే పీసెస్గానే పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ స్మాష్ చేసి వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా స్మాష్ చేసేసాను. స్మాష్ చేసేసి పాలు కూడా సిరప్ కూడా మొత్తం బ్రెడ్లోకి వెళ్ళిపోయాయి. మనం ఏదైతే షుగర్ కానీ మొత్తం దాంట్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి సాఫ్ట్గా టేస్టీగా ఉంటుంది. పీసెస్ కూడా పెట్టుకోవచ్చు. అలాగే నేనైతే ఈ విధంగా చేస్తున్నాను. సో మనకి ఇక్కడ సో స్వీట్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగుందో, బాగుంది చూసేకి, అలాగే తినడానికి కూడా సూపర్గా ఉంది. తప్పకుండా ట్రై చేయండి.
సో it's tasting time అనమాట. నేను చేసిన డబల్ కా మీఠా టేస్ట్ చేయబోతున్నాను చూడండి. చాలా అయితే చాలా బాగుంది చూడ్డానికి. తిని టేస్ట్ చేసి చెప్తాను. కరెక్ట్గా స్వీట్ సరిపోయింది, అసలు మెల్ట్ అయిపోతుంది. గీతో చేసాం కదా బ్రెడ్ మొత్తము. సో చూడండి డ్రై ఫ్రూట్స్ మొత్తం చాలా బాగుంది, పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thanks for watching.